Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యము పెరుగుతో పునుగుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ పునుగులు అనేవి తప్పకుండా నచ్చుతాయి. ఈ పునుగుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ ఏ బియ్యాన్నైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను రేషన్ బియ్యంతో చేస్తున్నాను. మీరు కావాలంటే సోనా మసూరి బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇలా బియ్యాన్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నారో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు పెరుగును వేసుకోండి. పెరుగు అనేది పుల్లటి పెరుగే తీసుకోండి. రెండు కప్పుల బియ్యంకి ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. సో ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ పెరుగంతా కూడా ఈ బియ్యంలో బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో అస్సలు నీళ్ళు అనేది పోసుకోవద్దు, ఎందుకంటే ఇది గ్రైండ్ చేసిన తర్వాత ఈ పిండే లూజ్ అవుతుందన్నమాట. మనకి పిండి అనేది పునుగులు వేసుకునే కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి అస్సలు వాటర్ అనేది వేసుకోవద్దు. వీలైతే పెరుగునే తగ్గించి వేసుకోండి. కొంచెం పులుపుగా ఉంటే బాగుంటుందని చెప్పి ఒకటిన్నర నుంచి రెండు వరకు చెప్పాను. సో చూసుకుని పెరుగు అనేది వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూతను పెట్టేసుకుని నాలుగు నుంచి ఐదు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది బాగా నానిపోయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక ఐదు గంటలు అయిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఐదు గంటలు అయిన తర్వాత బియ్యం అనేది చక్కగా పెరుగులో నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ నానబెట్టుకున్న పెరుగు బియ్యంని వేసుకోండి. వేసుకుని అస్సలు వాటర్ పోసుకోవద్దు. కొద్దిగా మీ రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. మీ టేస్ట్కి ఎంతైతే అంత వేసుకోండి. ఉప్పు వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాటుకులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండి అంతా కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూసారా, జారుగా ఉంది. అండ్ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేడి మీద కొద్దిగా జారుగా ఉన్నట్టు ఉంటుంది కానివ్వండి, ఇది కొద్దిసేపు అయిన తర్వాత పిండి అనేది కొద్దిగా గట్టి పడుతుంది. సో ఇది పునుగుల కన్సిస్టెన్సీలోకి ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది నేను ముందు వీడియోలో చెప్తూ ఉంటాను. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పెరుగు అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు మొత్తం కూడా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నుంచి హాఫ్ కప్పు వరకు మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ వేసుకుని కలుపుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఇంతే పిండి అని చెప్పలేము, అది పిండి ఉన్న కన్సిస్టెన్సీని బట్టి ఆధారపడి ఉంటుంది. చూసుకుని వేసుకోండి. సో ఒకేసారి ముందే హాఫ్ కప్ కన్నా ఎక్కువ పిండి మాత్రం వేసుకుని కలుపుకోవద్దు, ఎందుకంటే ఇది ఇప్పుడు వేడి మీద ఉంటుంది కదా, అందుకని కొంచెం పలుచగా ఉంటుంది. ఈ తర్వాత చల్లారే కొద్దీ గట్టి పడుతుంది అనమాట. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా చూసుకుని సరిపడినంత వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాను వేసుకోండి.
వేసుకుని ఇవన్నీ కూడా మళ్ళీ ఈ పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోండి. ఎందుకు చెప్తున్నానంటే పిండి ముందే ఎక్కువ వేసుకోవద్దు అనని. ముందు ఎక్కువ వేసుకున్నారనుకోండి తర్వాత పిండి అనేది కొద్దిసేపటికి గట్టి పడిపోతుంది అనమాట. తర్వాత మరీ గట్టిగా ఉన్నా కూడా పునుగులు అనేవి అంత టేస్టీగా ఉండవు కదా. పునుగుల పిండి అనేది కొంచెం పలుచగానే ఉండాలి, అలాగని మరీ పలుచగా కాదు. సో నేను ఒకవేళ మీకు పిండి కానీ సరిపోలేదు, మనం పునుగులు వేసుకోవడానికి హాఫ్ కప్పు పిండి వేసుకున్నా రావట్లేదు అని అనుకుంటే ఆ టైంలో వేసుకునే ముందు కొద్దిగా వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీని మీద మూతను పెట్టేసుకుని దీన్ని ఒక గంట నుంచి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉంది కదా, ఇది కొద్దిసేపు అయిన తర్వాత పిండి అనేది గట్టి పడుతుంది అనమాట. అందుకోసం ఇక్కడ నేను మీకు ఒక గంట సేపు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఏ కన్సిస్టెన్సీలో ఉందో మనకి పునుగులు వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి అనేది నానబెట్టిన తర్వాత ఇంకా పలుచగానే ఉంది అని అనుకుంటే మరి కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదంటే మైదా పిండిని కానీ వేసుకుని ఫస్ట్ పునుగు అనేది వేసుకుని చూడండి. మీకు కరెక్ట్ షేప్లో రావట్లేదు అని అంటే మాత్రమే పిండిని కలుపుకుని పునుగుల్లాగా వేసుకోండి. ఇలా పిండిని నానబెట్టుకున్న తర్వాత మరొకసారి పిండి అంతా కూడా చక్కగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు లేక నాలుగు పచ్చిమిర్చిని తీసుకుని వాటిని విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక ఇంచి అల్లం తీసుకుని దాన్ని సన్నగా తురుముకోవడం కానీ లేదంటే ముక్కలుగా కట్ చేసుకోవడం కానీ వేసుకోండి. ఇలా అల్లం తురుము కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్రను కూడా వేసుకోండి. జీలకర్ర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకుని ఇవన్నీ కూడా ఇందులోకి బాగా కలిసేట్లు కలుపుకోండి. నేను చల్ల పునుగులు రెసిపీ చేసినప్పుడు చాలామంది అక్క మాకు గట్టిగా వస్తున్నాయి పునుగులు అని అన్నారు. ఎందుకు అని అంటే మీరు వేసిన వంట సోడా అనేది దీనికి కరెక్ట్గా సరిపోలేదు అని అర్థం. అవి పొంగలేదు అని అంటే ఒకటే గుర్తు, మీరు వేసిన వంట సోడా అనేది ఒక్కొక్కసారి సరిపోదనమాట. మనం తీసుకున్న బ్రాండ్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరికొద్దిగా వేసుకుని కలుపుకుని వేసుకున్నారంటే వేసే ముందు వేసే ముందు కొద్దిగా వేసుకుని కలుపుకుని వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవన్నీ కూడా ఇందులో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు పునుగులు వేసుకోవడమే. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి ఈ విధంగా ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. నూనె అనేది కాగిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. మీరు వేసుకున్న ఆ పిండి సైజు కన్నా కూడా ఇవి డబల్ సైజులో పొంగుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇలా వేసుకుంటూనే అవి మధ్యలో నుంచి సైడ్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ మనం మధ్యలో వాటిని వేసుకుంటూ ఉన్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి. చూసారా, చక్కగా అవుతున్నాయి. సో ఇలా అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి తొందరగా రంగు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఒకేసారి వేయకోకుండా బ్యాచెస్ అనేవి కొద్ది కొన్ని కొన్నిగా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత గెరిటతో అటు ఇటు తిప్పినా కూడా ఇవి ఈవెన్గా ఫ్రై అవ్వవు అనమాట. అందుకని ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉన్నారంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక బ్యాచ్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పునుగుల్ని వేడివేడిగా ప్లేట్లోకి వేసుకుని చట్నీ మాత్రం కంపల్సరీ. ఎందుకనంటే చట్నీతో నంచుకుని మధ్యలో ఆ ఉల్లిపాయ నంచుకుని తింటేనే వీటి మజా అంతా కూడా. ఇలా ఫ్రై చేసుకున్న పునుగుల్ని ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నారు అంటే పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఒకవేళ పిండి అనేది చిక్కపడింది అంటే బాగా గట్టిగా ఉంది అని అనుకుంటే కొద్దిగా పెరుగును వేసుకుని కలుపుకోండి, లేదంటే మజ్జిగను కానీ. లేదు మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా ఉంది అనుకుంటే మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ వేసుకుని కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. పునుగులు వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలి అంతే. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండితో పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడమే. మీకు ఇందులోకి చట్నీ కావాలి అని అంటే నేను ఆల్రెడీ చల్ల పునుగుల రెసిపీలో ఈ చట్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది పునుగులకి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. Thanks for watching.